నమస్తే, welcome to Journalist Page. Friends, మీరు చూసారు కదా, ఇగో చెట్లు, వీటిని కోనో కార్పస్ చెట్లు అంటారు. ఈ చెట్ల గురించి ప్రస్తుతం మన దేశంలో తీవ్రమైన చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఈ చెట్ల వల్ల, ఈ చెట్ల ఒక పువ్వుల రేణువులు, అదేవిధంగా ఈ చెట్ల నుంచి వచ్చినటువంటి ఎలాంటిదైనా సరే మనుషుల శ్వాసకోశ సంబంధమైన రోగాలు వస్తున్నట్టు ఓ ప్రచారం జరుగుతుంది. దాంతోపాటు ఈ చెట్లు ఎక్కడైతే నాటుతారో ఆ ప్రాంతంలో భూగర్భ జలాలు అనేటి ఉండకుండా ఈ చెట్టు మొత్తం గుంజేస్తుంది. నీటి కోసం ఈ చెట్లు వేర్లు బాగా లోపలికి పోతాయి, మొత్తం నీటి చుక్క లేకుండా గుంజేస్తాయి అని ఒక ప్రచారం అయితే నడుస్తుంది. అదే దీంతో చాలామంది ఈ చెట్లు ఎక్కువగా పల్లె ప్రకృతి వనాలు, ఆ డివైడర్స్ మధ్యలో, ఎక్కువగా పార్కులు, అదేవిధంగా వెంచర్స్, ఇలాంటి ప్రాంతాలు ఎక్కువగా ఈ మొక్కలు నాటడం జరిగింది. ఈ మొక్కలు చాలా వేగంగా పెరుగుతున్నట్టు కూడా మనకు వీటిని చూస్తే తెలుస్తోంది. అయితే ఈ చెట్లు నిజంగానే ఈ చెట్ల వల్ల ఇన్ని సమస్యలు ఉన్నాయా అనే దానిపైన కూడా ఒక ఎలాంటి అంటే ఒక నిర్దిష్టమైన ఎలాంటి పరిశోధనలు ఇంతవరకు అయితే జరగలేదు. అయితే ఈ ప్రచారం వల్ల ఏమవుతుందంటే కొన్ని ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ఈ చెట్లను నిషేధించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ చెట్లు ఎడారి ప్రాంతాల్లో, సముద్రపు ఒడ్డులో ఇలాంటి ఈ చెట్లు అక్కడ పెరుగుతాయని ఒక మనకు ఇంటర్నెట్లో కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఎక్కువగా ఈ అరబ్ ఇలాంటి అంటే ఎక్కువగా ఎడారి ప్రాంతాలు ఎక్కువైతే ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఈ చెట్లు బాగా ఉంటాయని ఒక మనకు సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఈ చెట్లు పెట్టాలా వద్దా, ఈ చెట్లను మన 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 ప్రాంతానికి అనువా కాదా అన్న విషయాన్ని ఇంతవరకు అయితే ఎలాంటి నిర్దిష్టమైన ఒక పరిశోధనలు ఎలాంటి జరగలేదు. సో ఈ సందర్భంలో మనం ఈ సమయంలో మనం ఏం చేయాలంటే, సరే ఈ చెట్లు ఇంపోర్ట్ చేసుకున్న చెట్లే ఇవి, ఇక్కడి చెట్లు కావు ఇవి, ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్న చెట్లే. మరి ఈ ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ దిగుమతి చేసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఉందా? సరే ఇది మంచిదో చెడో ఈ అవసరం అయితే మనకు లేదు. ఏం చేయాలి, మన లోకల్గా ఉన్న చెట్లనే నాటుకోవాలి, పెంచుకోవాలి. నీడనిస్తాయి, కాయలు ఇస్తాయి. ఇలాంటి చెట్లు మనకు మన దేశంలో చెట్లు చాలా ఉన్నాయి. మరి ఇలాంటి విదేశాలను తెప్పించుకున్న చెట్లు మనకు అవసరమా? ఇది మంచిదో చెడ్డదో, ఇది ఎలాంటిదో చూసిరు కదా, మనకు తెలియదు. దీని మీద ఒక ప్రచారం అయితే నడుస్తుంది, ఈ చెట్లు మంచిగా కావని. కాబట్టి ఈ సందర్భంలో ఏం చేయాలంటే, ఈ చెట్లు మనకు గుణపాఠం నేర్పినాయి. ఏంటంటే విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్న చెట్లు అనేవి మన వాతావరణానికి, మనకు అంటే ఇక్కడి మనుషులకు, ఇక్కడి జీవరాశులకు కొన్ని చాలా ప్రమాదం అని మనకు ఒక ప్రచారం అయితే దీని ద్వారా తెలుస్తుంది. మరి ఈ క్రమంలో మనం ఏం చేయాలి, మన స్థానికంగా ఉన్న చెట్ల, ఇక్కడ పెరిగేటువంటి, ఇక్కడ పుట్టినటువంటి చెట్లనే పెంచుకోవాలి, వాటిని కాపాడుకోవాలి, వాటి నుంచి మనం ప్రతిఫలాలు పొందాలి. విదేశాల నుంచి చెట్లు మనకు అవసరమా చెప్పండి. దీని మీద మీరు ఏమంటారో కామెంట్ చేయండి.